హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. ముందుగా మీ అందరికీ రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రాఖి పౌర్ణమి గురించి మీతో అయితే కాస్త మాట్లాడాలనుకుంటున్నానండి. అసలు రాఖి పౌర్ణమి అంటే ఏంది, ఎందుకు దీన్ని జరుపుకుంటారు, ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు, దీన్ని జరుపుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, కాసేపు మీతో మాట్లాడతానండి. రాఖీ, రక్షాబంధన్ లేదా రాఖి పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణిమ లేదా జంధ్యాల పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్లకు లేదా అక్క తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్యత. అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజుని పాతది వదిలి కొత్త దాన్ని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. అసలు ఈ రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందంటే, పూర్వము దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కరకాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడే తన పరివారం అంతటినీ కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను పూజించి రక్షాను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. ద్రౌపది శ్రీకృష్ణుల బంధం కూడా రాఖీ పౌర్ణమిలో ఒక భాగమేనండి. ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెళ్ళ అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడు చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలికి కట్టుకట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటాడని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెను కాపాడతాడు. ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెళ్ళ బంధం కూడా చాలా గొప్పగా ఉంటుందండి. ఈ పండుగకు మరి ఒక కథ కూడా ఉందండి. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తిని రక్షాబంధం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అందుకే రక్షాబంధానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది.
ఈ రాఖీని కట్టేటప్పుడు ఒక మంత్రం అయితే చదువుతారండి. అది ఏమిటంటే, ప్రాచీన గాథ ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్షే మాచల మాచల.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
దీని భావం, ఓ రక్షాబంధమా, మహాబలవంతుడు రాక్షసరాజు అయిన బలిచక్రవర్తిని నీవు బంధించావు కాబట్టి నిన్ను నేను ధరిస్తున్నాను.
సూర్యాస్తమయం అవుతుందండి.
ఇలా చెప్పుకుంటూ పోతే రాఖీ పండుగకు చాలా కథలు ఉన్నాయండి. ఇప్పుడు రాఖీ కట్టే విధానం గురించి చెప్తానండి. రాఖీ పౌర్ణమి రోజు మహిళలు వారి సోదరుల ఇంటికి వెళ్తారు. ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే కొందరు గంధం పెట్టిన తర్వాత కుంకుమ కూడా పెట్టవచ్చు. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తలపై అక్షితలు వేయడం ఆనవాయితీ. రాఖీ కట్టే ముందు నేను చెప్పానండి ఇంతకుముందు శ్లోకం అది. రాఖీ కట్టే ముందు శ్లోకం నేను ముందుగా చెప్పాను కదండి, ఆ శ్లోకం చదవాలండి. రాఖీ కట్టిన తర్వాత తన సోదరుడిని ఆశీర్వదిస్తూ అక్షింతలు వేయాలి. రాఖీ కట్టిన తర్వాత సోదరి హారతి ఇస్తారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటారు. 19 ఆగస్టు 2024 సోమవారం నాడు రాఖీ పండుగ జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున సోదరి సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టాలి. రాఖీ కట్టడానికి మంచి సమయం అండి. మధ్యాహ్నం 1:30 నుంచి రాత్రి 9:08 వరకు శుభ సమయంగా పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో రాఖీ కట్టడం చాలా శుభప్రదం అండి. ఓకే ఫ్రెండ్స్, మీతోనైతే నాకు తెలిసిన విధంగా నేను నా భావాలను పంచుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
మరిన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని నేడే సబ్స్క్రైబ్ చేసుకోండి.